ఇది ఈరోజు సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి మొదటిసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటికి థర్టీ ఇయర్స్ అయింది, ముప్పై ఏళ్ళు అయింది. అంటే అప్పుడు ఆయన బ్రాండ్స్ జన్మభూమి, ట్వంటీ ట్వంటీ, అక్కడున్న సైబరాబాద్ సిటీ, ఇవన్నీ ప్రజల వద్దకు పాలన, ఇవన్నీ ఆయన ఆ త్రీ టర్మ్స్ చూసాము. ఇప్పుడు ఫోర్త్ టర్మ్. ఆ త్రీ టర్మ్స్లో నేను మినిస్టర్గా ఆయనతో కూడా పనిచేసే అదృష్టం నాకు కలిగింది. ఒక సుస్థిర పాలన, ఒక టెక్నాలజీ, ఒక భవిష్యత్తు, ఇ- ఇవన్నీ ఆలోచించిన ముఖ్యమంత్రి నేషనల్ ఇంటర్నేషనల్లో ఒక బ్రాండ్ బ్రాండెడ్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారు పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా ఒక అమరావతి రూపకల్పన, పోలవరం పూర్తి చేయాలని, ట్వంటీ ఫార్టీ సెవెన్, వీటన్నిటిని ఆలోచించే శక్తి ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు పూర్తయింది. ఆయనతో కూడా ఈరోజు ఆయనతో క్యాబినెట్లో పనిచేసిన, ఆయన గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా పనిచేసిన మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.